రాజకీయాల్లో ఒక సరికొత్త సంచలనముగా, భావి రాజకీయాలకు సూచికగా, యువతకు పూర్తి ప్రాధాన్యం ఇస్తూ తెలుగుదేశానికి ఒక సరికొత్త శోభ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న ఈ రోజుల్లో రాయలసీమ గడ్డపై, మరి ముఖ్యంగా కడప గడ్డపై ఈరోజు జరుగుతున్న తెలుగుదేశం పార్టీ మహానాడు సంరంభాన్ని రేపు ప్రొద్దున ఎనిమిదిన్నరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సాక్షిగా మన యువనేత, కాబోయే ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీకి వచ్చే ముప్పై ఏళ్లు దశ దిశ నిర్దేశించే వ్యక్తిగా, ఒక శక్తిగా ఆవిష్కరిస్తున్న ఆవిష్కరింపబడుతున్న శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో వారిద్దరి సమక్షంలో లక్షలాదిగా తరలి వస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రతినిధుల సమక్షంలో చాలా మంది మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీల సమక్షంలో రేపు జరగబోయే మహానాడు అతి గొప్ప పండగగా కడప జిల్లాలో గత యాభై సంవత్సరాలు ఎప్పుడూ లేనంతగా, ఎక్కడా జరగనంతగా అత్యద్భుతంగా రేపు జరుగుతున్న ఈ మహానాడు పండగకు రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు, అట్లాగే రాజంపేట ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ మహానాడు చరిత్రలో మిగిలిపోయే విధంగా మనమందరం కూడా చేయాల్సిన బాధ్యత ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఎంతైనా ఉంది. ఇది ప్రతిసారి మనకు వచ్చే ఛాన్స్ కాదు. ఇది ఎప్పుడో ఒకసారి మన జీవితంలో ఒక్కసారి వచ్చే ఛాన్స్ ఇది. మున్ముందు ప్రతిసారి ఇక్కడ మహానాడు జరగవు. గత యాభై ఏళ్లలో మొట్టమొదటిసారి ఈ రోజు కడప జరుగుతోంది. మరి ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ప్రతి ఒక్క కార్యకర్త తనతో పాటు ఒక పది మందిని మహానాడుకు తీసుకురావాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. నాయకులు వందలాదిగా, వేలాదిగా కార్యకర్తలను, ప్రజలను అందరినీ కూడా సమన్వయపరిచి, అందరినీ ఉత్తేజితం చేసి, అందరినీ కోఆర్డినేట్ చేసి, అందరినీ కూడా మహానాడుకు తరలించి అక్కడ జరగబోయే ప్రతి కార్యక్రమాన్ని వీక్షించి, మరీ ముఖ్యంగా రేపు ఎల్లుండి జరగబోయే తీర్మానాలు, అనేక విషయాల మీద తీర్మానాలు జరిగే అవకాశం ఉంది. రాయలసీమ బాగా వెనుకబడ్డ ప్రాంతం. ఒకప్పుడు రతనాల సీమగా వెలిసిన ఈ ప్రాంతం ఈ రోజు వెనుకబాటుతనంతో కునారిల్లుతోంది. ఇలాంటి గడ్డ మీద జరుగుతున్న మహానాడు రేపు ఎల్లుండి ఖచ్చితంగా రాయలసీమ వెనుకబాటుతనం మీద తీర్మానాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే యువతకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా పార్టీలో యువత ఈ పార్టీ గమ్యాన్ని కానీ భవిష్యత్తును కానీ నిర్దేశించే విధంగా కూడా కొన్ని తీర్మానాలు చేయబోతున్నారు. ఈ రాయలసీమలో ఎన్నో ప్రాజెక్టులు ఇంకా అసంపూర్ణంగా మిగిలిపోయి ఉన్నాయి. తెలుగు గంగ కావచ్చు, తెలుగు గంగ మానసపుత్రిక ఎన్టీ రామారావు గారి మానసపుత్రిక తెలుగు గంగ ఈ రోజు కూడా ఇంకా అసంపూర్తిగా ఉంది. అట్లాగే హంద్రీనీవా, సుజల స్రవంతి, అట్లాగే గాలేరు నగరి, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభించిన ఈ సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు అసంపూర్ణంగా మిగిలిపోయే పరిస్థితి. వీటన్నిటి మీద తీర్మానాల్లో చర్చలు జరగాల. అట్లాగే మనకు రావాల్సిన ఇండస్ట్రీస్ కావచ్చు, సెజ్లు కావచ్చు, రకరకాల ఫ్యాక్టరీలు కావచ్చు, ఈరోజు దాని మీద కూడా రేపు ఎల్లుండి జరగబోయే మహానాడులో తీర్మానాలు జరిగే అవకాశం ఉంది. అట్లాగే ఈ రాయలసీమలో రోడ్లు కావచ్చు, అట్లాగే ఈ ఎలక్ట్రిసిటీ డెవలప్మెంట్ కావచ్చు, రకరకాల అన్నిటి మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. వీటన్నిటినీ చర్చ జరగాలంటే ఈ రాయలసీమ నుంచి భారీగా, మరి ముఖ్యంగా కడప జిల్లా నుంచి భారీగా కార్యకర్తలు, నాయకులు పోయి వాటన్నిటి మీద సవివరంగా రాష్ట్ర నాయకత్వంతో చర్చించి తగు విధంగా ఈ తీర్మానాలు రూపొందే విధంగా మనం అందరం కూడా చర్చించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అందుకనే విజ్ఞప్తి చేస్తున్నాం రాజంపేట ప్రజలకు, మరి ముఖ్యంగా రాజంపేటలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ ఎవరికీ వ్యక్తిగత విభేదాలు లేవు. ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం పనిచేస్తున్నారు. గ్రూపులు గ్రూపులు ఎక్కడా ఏమీ లేవు. సమస్యలు ఉంటే ఒకటి రెండు చిన్న చిన్న ఉంటాయి, కానీ పార్టీ ముఖ్యం. ఇక్కడ నేను అందరికీ ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఒక్కటే విన్నవించదలుచుకున్నా, ఎవరి సత్తా మేరకు వాళ్ళము మేమందరం కూడా రేపు జరగబోయే ఇరవై తొమ్మిదో తేదీ జరగబోయే బహిరంగ సభకు ప్రతి ఒక్కరం కూడా జన సమీకరణ చేయబోతున్నాం. నా వంతుగా కనీసం పదివేల మందిని జన సమీకరణ ఇరవై తొమ్మిదో తేదీ చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆ రకంగా నాతో పాటు నడిచే కార్యకర్తలకు, నాయకులందరికీ దిశ దశ నిర్దేశం చేస్తున్నాం. నేను ఒక్కటే కోరుతున్నా, రాజంపేటలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అట్లాగే మేడా కుటుంబ అభిమానులు కూడా నేను ఒక్కటే కోరుతున్నా, దయచేసి వేలాదిగా మహానాడుకు తరలిరండి. ఇది ప్రతిసారి మనకు వచ్చే అవకాశం కాదు, జీవితంలో ఒకేసారి వచ్చే అవకాశం. మరీ ముఖ్యంగా మనకు కూడా చాలా ప్రెస్టేజ్ ఇష్యూ ఇది. మనం ఒక నాయకుడిగా, మేడా కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా, ఒక రాజకీయ నాయకుడిగా తెలుగుదేశం పార్టీలో మనము కొనసాగుతున్న క్రమంలో మన సత్తా కూడా మనం చూపియాలా, రాజంపేట నుంచి వేలాదిగా ప్రజలను మనము అక్కడికి తరలించాలా అని మనకు కూడా టార్గెట్స్ ఉన్నాయి, లక్ష్యాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా దయచేసి అందరికీ కూడా సవినయంగా మా నమస్కరిస్తూ వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా కావచ్చు, అట్లాగే మనము ఇవ్వగలిగిన కారులో, బైకులో, లేదంటే ఆటోలో ఏదో ఒక ఏదో ఒక మార్గంలో ప్రతి ఒక్కరు కూడా మహానాడు వేదికకు వచ్చి అందరూ కూడా అక్కడ ఉపన్యాసాలు విని ప్రతి ఒక్క తీర్మానాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని బహిరంగ సభను వేల లక్షలాదిగా అక్కడికి వచ్చే జనాల్లో మనము ఉండి ఆ బహిరంగ సభ విజయవంతం చేసి మన ముఖ్యమంత్రి వర్గ నారా చంద్రబాబు నాయుడికి, నా నాయుడు గారికి మరింత ఉత్సాహాన్ని నింపి ఆయన మరింతగా ఉధృతంగా పనిచేసే విధంగా రాయలసీమ కోసం, అట్లాగే ఉమ్మడి కడప జిల్లా కోసం, అట్లాగే రాజంపేట కోసం కూడా. ఎందుకంటే మనకు మన రాజంపేట కూడా చాలా విషయాలు ఆవిష్కృతంగా ఉన్నాయి. మనకు జిల్లా కేంద్రం అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, మరీ ముఖ్యంగా అన్నమయ్య డ్యామ్ తెగిపోయి ఇప్పటి వరకు ఏమాత్రం ముందుకెళ్ళలేని పరిస్థితి ఉంది. కనీసం పునరావాసం కూడా ఇంతవరకు పూర్తిగా ఇవ్వలేని పరిస్థితి. ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. మనం గట్టిగా ప్రభుత్వంలో మాట్లాడాలన్నా చంద్రబాబు నాయుడు గారితో కావచ్చు, యువనేత నారా లోకేష్ గారితో కావచ్చు, మనము గట్టిగా వాదించాలన్నా, మాట్లాడాలన్నా, లేదు అర్థించాలన్నా ఖచ్చితంగా ఇక్కడి నుంచి జన సమీకరణ చేయాలా, వేలాదిగా ప్రజలు నాయకులు తరలి వెళ్ళాలా, అప్పుడే మనకు హక్కు ఉంటుందని కూడా మరొక్కసారి అందరికీ తెలియజేస్తూ రాబోయే నాలుగు సంవత్సరాలు రాజంపేటకు స్వర్ణయుగంలా మారుస్తామని మరొక్కసారి అందరికీ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ న్యాయం జరుగుతుందని మరొక్కసారి మనవి విన్నవిస్తూ మనవి చేస్తూ అందరికీ కూడా మరొక్కసారి రాబోయే మూడు రోజులు చాలా అవసరం, ఇంపార్టెంట్. తెలుగుదేశం పార్టీ మనుగడ, మన మనుగడ, రాజంపేటలో పార్టీ మనుగడ అన్నిటికీ కూడా మరీ ముఖ్యమైన విషయంగా మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ కూడా సవినయంగా మహానాడుకు ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై చంద్రబాబు నాయుడు గారు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.